సిర్పూర్ నియోజకవర్గ ఎమ్మెల్యే పాల్వాయి హరీష్ బాబు గెలిచిన తర్వాత ఆయనకి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి ఉంది. స్టార్టింగ్లో రెండు నెలల్లోనే నేను ఇవన్నీ డెవలప్ చేస్తున్నా, రైల్వే బ్రిడ్జ్ కట్టిస్తున్నా, ఇక్కడ అందెల్లి బ్రిడ్జ్ కట్టిస్తున్నా, నేను వంద రోజుల్లోపు ఈ ఎమ్మెల్యే గెలిచిన తర్వాత ఇన్ని ఫండ్స్ తీసుకొచ్చినా అని చెప్పిండు. తర్వాత వంద రోజులు అయిపోగానే వంద రోజుల్లో నేను వంద కోట్ల రూపాయలు తీసుకొచ్చినా అని రైల్వేకి వచ్చినాయి. గతంలో అండర్ బ్రిడ్జ్లు శాంక్షన్ అయినాయి అయ్యి, అది అందెల్లి బ్రిడ్జ్ది, ఈ రోడ్డు సిర్పూర్ రోడ్డుది, ఇవన్నీ కూడా మేము సీతక్క గారు ఇచ్చిన తర్వాత డెవలప్మెంట్ వర్క్స్ గురించి ఇవన్నీ పెండింగ్లో ఉన్నాయనంటే కోనప్ప గారు మేము మాట్లాడిన తర్వాత ఇవన్నీ వస్తే వంద రోజుల్లో వంద కోట్లు తెచ్చినా అని చెప్పి అబద్ధాలు మాటలు చెప్పుకున్నాడు. మళ్ళీ నిన్న బ్రిడ్జ్ అందెల్లి బ్రిడ్జ్ అక్కడ కొట్టుకొని పోతే ఒక రోజు కూడా టైం ఇవ్వకుండా ఆ నెక్స్ట్ డేనే కలెక్టర్ గారు ఈ గారికి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు, అందెల్లి బ్రిడ్జ్ కొట్టుకుపోయిందట, అది ఇమీడియట్ అది వర్క్ కంప్లీట్ చేయించండి, ప్రజలకు ఇబ్బంది కాకుండా చూడండి అని కలెక్టర్ గారు చెప్పడం జరిగింది. ఆల్రెడీ టా జేసీబీలు ట్రాక్టర్లు అక్కడ పనిచేస్తూ ఉంటే అక్కడ టెంట్ వేసుకొని నిరాహార దీక్ష కూర్చుంటున్నా అని చెప్పి అక్కడికి వెళ్ళిండు. చాలా విడ్డూరంగా ఉంది. ఆయన అక్కడ ట్రాక్టర్లు వర్క్ చేస్తున్నా, జేసీబీ పనిచేస్తూ ఉంది, పక్కన టెంట్ వేసుకొని కూర్చున్నాడు. వాళ్ళ ట్రాక్టర్లు పనిచేసే కాడనే దీక్ష విరమణ చేసినట్టు కూల్ డ్రింక్ తాగుతాడు. ఇది అంతా చాలా విడ్డూరంగా అనిపిస్తుంది. నీకు పని ఏమి లేకపోతే నేను పని చెప్తాను రమ్మని చెప్పి సిర్పూర్ శాసనసభ్యులకి నేను మీ ద్వారా మీడియా ద్వారా నేను విజ్ఞప్తి చేస్తున్నా. దయచేసి హరీష్ బాబు గారు, మీ కాక ఇక్కడ ఉన్న భూముల్ని కబ్జాలు చేసుకుంటున్నాడు, ఇక్కడ ఉన్న రైతుల దగ్గర భూములు కొట్టేస్తున్నాడు. ఇక్కడ చేడువాయి దగ్గర బోయిరోళ్ళు, అది వాళ్ళ ఇంటి పేరేంది, బోయిరోళ్ళై వాళ్ళ భూములు అనే పేరు మీద దొంగలు పట్టాలు చేసుకొని ఇప్పుడు వాళ్ళ భూముల నుంచి ఎల్లగొట్టే పనిలో ఉన్నాడు. ఈ అన్ని ఇట్లా భూములు కబ్జాలు, నువ్వు పాల్వాయి రాముల భూమి కొట్టేసినావు, నీ కాక ఇప్పుడు బోయిరోళ్ళ భూములు కొట్టేస్తాడు. అదే కాకుండా ప్రతి మండల హెడ్ క్వార్టర్కి వెళ్ళి కొంతమందిని బ్రోకర్లను పెట్టుకుని, నిన్న చింతలమానేపల్లి మండలంలో ఆ దుర్గం సుగుణాకర్ని పెట్టుకొని అట్రాసిటీ కేసు ఫైల్ చేయించి వాళ్ళ మీద ఒక ఎనిమిది లక్షలు ఇస్తే నేను ఆ కేసు తీయించేస్తా అని చెప్పి మాట్లాడుతున్నాడు. దాని రికార్డింగ్స్, డబ్బుల విషయం మాట్లాడమని వేరే కార్యకర్తతో, మీ బీజేపీ కార్యకర్తతో మాట్లాడే రికార్డింగ్స్ మా దగ్గర ఉన్నాయి. ఇప్పుడు కావాలంటే నీకు రా, బహిరంగంగా నేను వినిపించడానికి సిద్ధంగా ఉన్నా. నీ బాబాయ్ ఎక్కడెక్కడ వసూలు చేసుకుంటాడో, ట్రాక్టర్ల ఇత్తనాల అందరినీ వేధించుకొని తింటా ఉన్నాడు. గతంలో నువ్వు కోనప్ప గారి గురించో లేకపోతే ఇంకో మా గురించో లేదో వసూలు చేస్తున్నావు అన్నావు కదా, పోనీ నువ్వు నిరూపించు, నేను మేము నిరూపించడానికి సిద్ధంగా ఉన్నాం. నువ్వు ఏదైతే చేస్తున్నావో, నీ కాక ఏం చేస్తున్నాడో, మీరు లత్తుకు చేసే లత్తుకోర పనులన్నీ కూడా మేము నిరూపించడానికి సిద్ధంగా ఉన్నాం. మీరు అర్థం చేసుకొని అర్థం చేసుకొని నీ కాకని ఇక్కడి నుంచి వెళ్ళగొడతావా లేదా పబ్లిక్ వెళ్ళగొట్టేదాకా చూస్తావా ఒక్కసారి నువ్వు ఆలోచించుకో. రెండోది, నువ్వు ఎన్ని అబద్ధాలు మాటలు చెప్పి నువ్వు నిన్నటిదాకా పోడు భూముల విషయంలో మాట్లాడిండు. నువ్వు కొండపల్లిలో చెడగొట్టినవు, అయిపోయింది. రెండు వందల పదిహేడు సర్వే మాకు దమ్ముంది. రెండు వందల పదిహేడు సర్వే నెంబర్లో రైతు ఫారెస్ట్ అధికారులు దయాదండం అని చెప్పి ఆ భూములు ఐదు వందల ఎకరాలు వాళ్ళకి ఇప్పించినాం. నువ్వు ఉన్న భూములన్నీ పోగొట్టినావు, వాళ్ళందరి మీద కేసులు బనాయించినావు. ఇవాళ గిరిజనేతరులకు కూడా మేము సామరస్యంగా మాట్లాడి పరిష్కరించిన చరిత్ర ఉంది. ఇవాళ వేరే గ్రామానికి పోయి నేనేదో చేసినా అని చెప్పి ఆయన చేసిండు, నేను కూడా చేయాలని ఇంకొక గ్రామం పోయిండు, అంగ్సాపూర్ గ్రామానికి. అంగ్సాపూర్ గ్రామ ప్రజలందరూ ఆల్రెడీ ఇత్తనాలు పెట్టుకున్నారు. వాళ్ళ జోలికి మళ్ళీ వెళ్ళి వాళ్ళని రెచ్చగొట్టి అవసరమైతే అధికారుల మీదకి ఉసిగొల్పాలనే ఆలోచన ఉన్నాడు. నువ్వు మంచి చేయకపోయినా చెడు చేయకు తండ్రి, నువ్వు అర్థం చేసుకో. నువ్వు నిన్ను ఎవరు, నువ్వు ఎమ్మెల్యే అయినాక నువ్వేం చేయలేదని నిన్ను ఎవరు అనరు. ఐదు సంవత్సరాలు నువ్వేం పని చేయకున్నా కూడా నిన్ను ఎమ్మెల్యే గిరి పోదు. దయచేసి నువ్వు law and order problem create చేయకని చెప్పి నేను ఇక్కడి నుంచి ఈ సందర్భంగా తెలియదలుచుకున్నా.